వెనెజులా అధ్యక్షుడు మదురో భార్య ఫ్లోరెస్ ను నిర్బంధించింది అమెరికా. వెనెజులా అధ్యక్ష భవనం బెడ్రూమ్ లో నిద్రిస్తున్న మదురో ఫ్లోరెస్ ను బయటికి లాక్కొచ్చింది US army. US army Delta Force ఆధ్వర్యంలో 30 నిమిషాల్లోనే ఈ ఆపరేషన్ ముగించింది. America navy ship USS Iwo Jima ద్వారా మాన్హాటన్ కు తరలించింది అమెరికా స్పెషల్ ఫోర్స్. సోమవారం మదురోను న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో ఆర్మీ ప్రవేశపెట్టనుంది. మదురోపై నార్కో టెర్రరిజం అభియోగాలను నమోదు చేశారు అధికారులు. వెనెజులాను తాత్కాలికంగా తామే పాలిస్తామని ట్రంప్ ప్రకటించారు. మదురో ఖేల్ ఖతం. ఆయన్ను హై సెక్యూరిటీ వెనెజులా అధ్యక్ష భవనం నుంచి బయటికి లాక్కొచ్చింది అమెరికా ఆర్మీ. FBI సహకారంతో జరిగిన ఈ ఆపరేషన్ 30 నిమిషాల్లోనే ముగిసింది. ప్యూర్టోరికోలోని అమెరికన్ బేస్ నుంచి వెనెజులాలోకి దూసుకొచ్చిన ఫైటర్ జెట్లు ఆ దేశ ఆర్మీ బేస్లపై దాడులు చేసింది. అనంతరం వెనెజులా అధ్యక్ష భవనంలోకి వెళ్లి తన బెడ్రూమ్లో నిద్రిస్తున్న మదురో, ఆయన భార్య ఫ్లోరెస్ ను బలవంతంగా బయటికి లాక్కొచ్చారు. ఈ మొత్తం ఆపరేషన్లో ఒక్కరు కూడా చనిపోలేదన్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇద్దరికి గాయాలైనా వారు సురక్షితంగానే ఉన్నారంటున్నారు ట్రంప్. తాము ఆర్మీ బేస్లో వివిధ లొకేషన్లపై దాడులు చేశామని, కానీ ఎవ్వరూ చనిపోలేదన్నారు ట్రంప్. ఇకపై వెనెజులాను తామే పాలిస్తామంటూ ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు. కొంతకాలం తమ ఆధీనంలోనే ప్రభుత్వం నడుస్తుందంటున్నారు. ఇక మదురోపై కొన్ని నెలలుగా అమెరికా ఒత్తిడి చేస్తూ వచ్చింది. అయినా ఆయన అమెరికా ఒత్తిళ్లకు లొంగలేదు. తాను తలవంచబోమని ప్రకటించారు. మరోవైపు వెనెజులాపై దాడికి అమెరికా కొన్ని రోజులుగా ప్రణాళికలు రచించింది. ఆయన ప్రతిరోజు ఏం చేస్తారు, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు డైలీ రొటీన్ ఏంటి, ఏం తింటారు, ఎక్కడ పడుకుంటారు అనేది క్షుణ్ణంగా పరిశీలించి సరైన సమయాన్ని చూసి దెబ్బ కొట్టింది అమెరికా స్పెషల్ ఫోర్స్. మదురో అరెస్ట్తో డ్రగ్ ట్రాఫికింగ్ ఇక ఆగిపోతుందని అమెరికా చెప్తోంది. తమకు దక్కాల్సిన ఆయిల్ తిరిగి వస్తుందని జేడీ వాన్స్ ప్రకటించారు. ఇక మదురోపై అమెరికాలో బలమైన అభియోగాలు నమోదు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఆయన్ను సోమవారం న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అప్పటి వరకు బ్రూక్లిన్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లోనే మదురో ఉంటున్నారు. నార్కో టెర్రరిజం, కోకైన్ దిగుమతి కుట్ర, అక్రమంగా విధ్వంసకర ఆయుధాలను కలిగి ఉండడం, విధ్వంసక ఆయుధాలను స్మగ్లింగ్ చేసే కుట్ర పన్నారు అంటూ అనేక అభియోగాలు వెనెజులా అధ్యక్షుడు మదురోపై నమోదు చేసింది అమెరికా. మరోవైపు నికోలస్ మదురో నిర్బంధంతో వెనెజులాలో సంబరాలు జరుగుతున్నాయి. మదురో పీడ విరగడైందంటూ వీధుల్లోకొచ్చి నినాదాలు చేస్తున్నారు ప్రజలు. ఇక మదురో నిర్బంధాన్ని ఖండించారు Venezuela vice president Delcy Rodriguez. తనను తాను తాత్కాలికంగా అధ్యక్షురాలిగా ప్రకటించుకున్నారు. అంతేకాదు, మదురోను విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు.